మూడవ అధ్యాయము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక మాస స్నాన జప మహిమ గురించి జనక మహారాజు ఈ విధంగా వివరిస్తున్నాడు. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. బ్రహ్మరాక్షసులకు ముక్తి ఎలా కలిగించారో ఈ కథలో తెలుసుకుందాం. మొదటి కథలో, మొదటి కార్తీక పురాణములో కార్తీక మాసంలో ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఎలా పూజా విధానం చేసుకోవాలనేది మొదటి అధ్యాయము. రెండో అధ్యాయము కార్తీక పురాణంలో అసలు కార్తీక సోమవార వ్రత మహిమచే కుక్క కైలాస ముందుట అనేది రెండో అధ్యాయము. మూడవ అధ్యాయం వచ్చేటప్పటికి కార్తీక మాసంలో బ్రహ్మరాక్షసులు ముక్తి ఎలా పొందారో అనే కథ ఈ విధంగా చెప్పారు. ఈ కింది కథ కింద వీడియోలో పూర్తిగా ఉంది, లింకును క్లిక్ చేయండి.